రామగుండం నూతన పోలీస్ కమిషనర్గా నియమితులైన ఎం శ్రీనివాసులు బుధవారం ఉదయం కమిషనరేట్ కార్యాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో నేరాలను నియంత్రించి శాంతి భద్రతలను పరిరక్షించేలా పకడ్బందీ ప్రణాళికలతో ముందుకు సాగుతామని అన్నారు. యువత జీవితాలను నాశనం చేస్తున్న గంజాయిని సమర్థవంతంగా అరికట్టేలా తగు చర్యలు చేపడతామని, ర్యాగింగ్ లాంటి ఘటనలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది ఉండదని చెప్పారు.
ర్యాగింగ్ చేసే వాళ్ళని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. Because నేను ఫీల్ అయ్యాను, నా ట్రాకే డైవర్ట్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా వచ్చింది. Then we'll start a counselling and will start the teams అక్కడ కాలేజెస్లో. But I appeal all the students in any కాలేజ్లో the friendly moment ఉండాలి. చాలా బాగా ఆ, కొత్తగా వచ్చే వాళ్ళని గైడ్ చేయాలి. భయపెట్ట భయభ్రాంతులు చేస్తే వాళ్ళు వాళ్ళ ఫ్యూచరే రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రేపొద్దున వాడు అక్కడికి వచ్చి చదువుకునేవాడు ఏ పొద్దున ఏమవుతాడో పెద్దగా అయ్యే ఛాన్స్ ఉండేదాన్ని మనం ఛాన్స్ని అంటే ఊ- పల్లెటూరు నుంచి వస్తారు, లేకపోతే వేరే ఎక్కడి నుంచి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు, భయ భయంగా లోపల కాలేజీకి వస్తుంటారు. నీవు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు నువ్వు ఒక బ్రదర్ లాగా, ఒక బిగ్ బ్రదర్ లాగా ఉండి, అరే ఇది చదువుకుంటా, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పాలి. కానీ వాడిని నేర్పిస్తే ఒక అది ఒక పైశాచికానందం టైప్లో అవుతుంది. So we don't allow that and also will be very very tough against that. Anti ragging teams పెడతాము, యాక్టివేట్ చేస్తాము. తర్వాత వీళ్ళందరూ మా పోలీస్ ఆఫీసర్స్, దాని తర్వాత దాంట్లో ఉన్న ప్రిన్సిపల్, దాంట్లో ఉన్న మేజర్ లేడీ డాక్టర్స్ కానీ, లేడీ సూపరింటెండెంట్స్ కానీ, వాళ్ళందరూ దాంట్లో టీంలో ఉంటారు. Very soon will launch a very good program.
అవగాహన సదస్సులు పెడితే బాగుంటుంది.
Yes, definitely, definitely. And మీ యొక్క ఆ, సహకారంతో వా- పెడదాము, దాన్ని పాపులరైజ్ చేద్దాము. దాని message should go from you. I request, I appeal to you all, there should be a tough against these uh, those who are indulging, taking it easy. Don't take it easy from police side. Will be very very tough against you. And uh, be as a mentor, be as a big brother, not as a harasser. Okay, this is what my message is. And at the same time narcotics దాంట్లో ఒక్క ఆకు కూడా తెస్తే కూడా దాన్ని వదిలిపెట్టేస్తాం తెలుసుకో. ఎక్కడ నుంచి అంటున్నా రాసేదని ఈ మధ్య చూశాను, నిన్ననే చూశాను, అక్కడ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది అని. Total will seal it, total seal చేసేస్తాము. తర్వాత ఎవడన్నా "ఆ, నేను వాళ్ళకి చెప్పుకోవచ్చు, వీళ్ళకి చెప్పుకోవచ్చు, నేను అట్లా చేస్తా, నేను చే- చేసుకోవచ్చు అని అని మాత్రం ఇప్పుడే చెప్తున్నా, అర్థమైందా? ఇప్పుడే చెప్తున్నా, నేను చేసుకోవచ్చు అనే ఆ ధీమా మాత్రం వదిలేయండి. నేను ఫోన్ బంద్ చేస్తా కానీ అవి- అది మాత్రం ఇది చేయండి, లెట్ వదిలే సమస్య లేదు అవన్నీ.